ఇండస్ట్రీలో ఒకరితో సినిమా చేయాలనుకుంటే మరొకరితో ప్రాజెక్ట్ సెట్ అవ్వడం అనేది కామన్. నాటి నుంచి నేటి వరకు ఇలాంటి చాలా జరిగాయి. అయితే నేచురల్ స్టార్ నానితో సినిమా చేయాలనుకుంటే అంతకంటే ముందు మరో స్టార్తో సెట్ అయిందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తుంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతకీ మరో స్టార్ ఎవరు? అసలు నానితో సినిమా చేయడం కోసం ప్లాన్ చేస్తున్న డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్టుకు కొబ్బరికాయ కొట్టేది ఎప్పుడు? నేచురల్ స్టార్ నానితో సినిమా చేయాలనుకుంటున్న డైరెక్టర్ ఎవరో కాదు, శేఖర్ కమ్ముల. ఆనంద్ సినిమా దగ్గర నుంచి కుబేరా వరకు తన ప్రతి సినిమాకి ఏదో చెప్పాలని తప్పిస్తుంటారు. సున్నితమైన అంశాలను అద్భుతంగా తెరకెక్కించి ఆడియన్స్ని ఆకట్టుకుంటాడు. కుబేరా సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న శేఖర్ కమ్ముల తదుపరి చిత్రాన్ని నానితో చేయాలని అనుకున్నారు. అసలు నాని శేఖర్ కమ్ముల ఎప్పటి నుంచో సినిమా చేయాలని అనుకుంటున్నారు, కానీ కుదరటం లేదు. ఈసారి మాత్రం నెక్స్ట్ సినిమా నానితో చేస్తాను, కథ ఐడియా ఉంది, ఫుల్ స్క్రిప్ట్గా మార్చాలని ఇటీవల శేఖర్ కమ్ముల మీడియాకి తెలియజేశాడు. అయితే నాని ఇప్పుడు ప్యారడైజ్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని శ్రీకాంత్ ఓదెలా తెరకెక్కిస్తున్నాడు. ఇంతవరకు నానిని ఎవరు చూపించని షాకింగ్ క్యారెక్టర్లో చూపిస్తున్నాడు. గ్లింప్స్తోనే అందరినీ షాక్ గురి చేశాడు. అయితే ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. మార్చి 26న రిలీజ్ అని ప్రకటించాడు. అయితే మార్చి 27న రామ్ చరణ్ పెద్ది రిలీజ్ అవుతుండటంతో ప్యారడైజ్ మే నెలలో విడుదల కానుందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా తర్వాత నాని సుజిత్తో సినిమా చేస్తాడని తెలిసింది. ఈ సినిమాని డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై దానయ్య నిర్మిస్తున్నాడు. నానితో ప్రాజెక్ట్ పట్టాలెక్కాలంటే టైం పడుతుంది. అందుకనే ఈ గ్యాప్లో శేఖర్ కమ్ముల మరో మూవీ ప్లాన్ చేస్తున్నారని, ఈ సినిమాని స్టార్ హీరోయిన్ సమంతతో ప్లాన్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. సమంత సినిమాలకు ఈ మధ్య బాగా గ్యాప్ వచ్చింది. ఇటీవల శుభం అనే సినిమాను నిర్మించింది. ఈ సినిమా నిర్మాతగా సమంతకి విజయాన్ని అందించింది. సమంత కూడా శేఖర్ కమ్ములతో సినిమాను ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటుందంట. ఇప్పుడు సమంత శేఖర్ కమ్ముల కాంబోలో మూవీ అనగానే ఇది నిజమే అనిపిస్తుంది. ఈ సెన్సిబుల్ డైరెక్టర్ కథ రాయడానికి ఎక్కువ టైం తీసుకుంటాడు. అందుచేత శేఖర్ కమ్ముల కొత్త సినిమాకి కొబ్బరికాయ కొట్టాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల్సిందే. అయితే సమంత శేఖర్ కమ్ముల సినిమా నిజంగానే ఉంటుందా లేక వార్తలకే పరిమితం అవుతుందా అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.